Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
టీడీపీలో రెడ్లు పరిస్థితి ఇదేనా? తెలుగుదేశం పార్టీలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు అభద్రతలో ఉన్నారా అంటే అవుననే సమాధానం వస్తోంది. మరీ ముఖ్యంగా gv reddy ఉదంతంతో భయం రెట్టింపయిందనే ప్రచారం జరుగుతోంది. ఎంతసేపు వైఎస్ జగన్పై రెడ్డి సామాజిక వర్గ నేతల భుజంపై నుంచి కాల్చడానికి మినహాయిస్తే రెడ్లకు ప్రాధాన్యం ఇవ్వడం లేదనే మాట వినిపిస్తోంది. టీడీపీలో రెడ్డి సామాజిక వర్గ నేతలపై నిత్యం అనుమానపు చూపులుంటాయని పేరు చెప్పడానికి ఇష్టపడని ఆ పార్టీ రెడ్డి నాయకుడు ఒకరు చెప్పారు. అంతెందుకు, ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి టీడీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన gv రెడ్డిని కూడా ఆ పార్టీకి చెందిన కొంతమంది సైకో నాయకులు వదిలిపెట్టడం లేదు. ys jagan కోవర్ట్ అంటూ ఆయనపై విష ప్రచారం చేస్తున్నారు. టీడీపీలో జగన్ సామాజిక వర్గ నేతలు నిత్యం రామాయణంలో సీతల శీల పరీక్ష కోసం అగ్నిప్రవేశం చేయాల్సి ఉంటుందని ఆవేదనతో చెబుతున్న నాయకులు లేకపోలేదు. తాజాగా gv reddy ఎక్స్ వేదికగా ట్వీట్ చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. టీడీపీని వదిలిపెట్టి వెళ్లిన gv reddy తనకు చంద్రబాబు నాయకత్వంపై ఎప్పటికీ గౌరవం, అభిమానం ఉంటుందని ప్రకటించారు. 2029లో మరోసారి చంద్రబాబే సీఎం కావాలని ఆకాంక్షిస్తూ ఆయన మరోసారి తన మనసులో మాట వెల్లడించారు. ఈ పోస్ట్ మళ్లీ gv reddy ఎందుకు చేశారో ఆయనకే తెలియాలి. నిజంగా చంద్రబాబు పాలనా దక్షత అంత గొప్పగా ఉంటే పట్టుమని 3-4 నెలలకే ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి, అలాగే అధికారంలో ఉన్న పార్టీని ఎందుకు వదిలిపెట్టాల్సి వచ్చిందో ఆ యువ నాయకుడికే తెలియాలి. పాలనపై చంద్రబాబుకు పట్టుంటే తనకి పరిస్థితి వచ్చేది కాదని gv రెడ్డికి తెలియదా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఇలాంటి పోస్టులతో gv reddy తన గౌరవాన్ని తానే తగ్గించుకున్నట్టు అవుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఏ రాజకీయ నాయకుడైనా ఒకసారి రాజీనామా చేసిన తరువాత మళ్లీ ఆ నాయకత్వంపై విశ్వాసం ప్రకటించారంటే ఎటూ చెల్లకుండా పోతారు. ఆ పరిస్థితిని gv reddy కొని తెచ్చుకోకపోవడం మంచిదని ఆయన శ్రేయోభిలాషులు కోరుకుంటున్నారు. బహుశా టీడీపీలో రెడ్డి సామాజిక వర్గ నేతల మనోభావాలకు gv reddy పోస్ట్ ప్రతిబింబిస్తుందని అనుకోవాలేమో. జగన్ కోవర్టు కాదని నిరూపించుకోవడానికి ఆ పార్టీలో సంవత్సరాల తరబడి చేసిన సేవలేవి లెక్కలోకి రానట్టుంది. కానీ gv reddy రాజీనామా చంద్రబాబు ప్రభుత్వ డొల్లతనాన్ని బయటపెట్టడంతో పాటు రాజకీయంగా తీవ్రంగా దెబ్బతీసింది. ఆ నష్టం నుంచి బయటపడేందుకు gv రెడ్డిపై వైసీపీ కోవర్టుగా ముద్ర వేయడంతో పాటు ఆ సామాజిక వర్గ నేతలు నిత్యం శీల పరీక్ష చేసుకునేలా చేసిందనడంలో ఎలాంటి సందేహం లేదనే చర్చకు తెరలేచింది.